మన బోటు కమలమ్మ
ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం. అమ్మా ఇటు చూడమ్మా, అమ్మా ఇటు చూడు తల్లి.
మా ఇటు తిరుగు.
అమ్మ, ఇది ఏడు వేల. సైడ్ వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి, సైడ్ వాళ్ళు వెనక్కి రండి.
ఫోన్ అడ్డం పెడతాను.
పట్టుకోమ్మ
ఏదైనా కెమెరా.
బాబు, వెనక్కి జరుగు. ఏమ్మా ఇది మీకు చెప్పారా? ఏమి ఇస్తున్నారు మీకు చెప్పారా? చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తన ఎన్నికల ప్రణాళికలో చెప్పాడో దాని ప్రకారం ఇవాళ గతంలో మూడు వేలు వస్తున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు ఈ నెల నుంచి ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గత మూడు నెలలుగా ఉన్న బకాయి కూడా మరి ఒక మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ మీకు వచ్చింది. ఈ నెల నుంచి ఒకటో తారీఖు అంతా మీకు నాలుగు వేల పెన్షన్ వాళ్ళు సచివాలయం ఉద్యోగులే తెచ్చిస్తారు, మీ ఇంటికే తెచ్చిస్తారు. సరేనా? ఇవాళ ఆ విధంగా ఇచ్చిన దాంట్లో దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. చూడమ్మా, ఏడు వేల రూపాయలు మీ పెన్షన్. గతంలో ఎంత వచ్చేది? రెండు వేలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా వెయ్యి మొదటి మాసంలోనే పెంచి నాలుగు వేలు ఇవ్వడం, మూడు మాసాలు బకాయిలు ఉన్నాయి, ఆ మూడు ఇవ్వడం జరిగింది. వచ్చే మాసం నుంచి ఒకటో తారీఖు అంతా మీ ఇంటి దగ్గరికి వచ్చి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అప్పుడు పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల మీకు ఇవ్వడం జరుగుతుంది. అధికారులు, సచివాలయం అధికారులు వస్తారు. సచివాలయం అధికారుల ద్వారానే ఈ పెన్షన్ పంపిణీ జరుగుతుంది. సరేనా?
ఆనం
మీరు అందరూ ఒక పక్క రావాలి, ఇక్కడికి రండి, ఇద్దరు పట్టుకోండి.
Okay sir.
సంతోషంగా ఉందా? గతంలో ఇప్పుడు ఒకేసారి పెంచి ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అంతకుముందు ఇట్లా ఇవ్వాలా? ఎట్లా ఇచ్చేవాళ్ళు అప్పుడు? పెంచకుండా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచిన దానికి నాలుగు సంవత్సరాలు పూర్తి అయ్యేటప్పటికి, ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆయన ముప్పై రెండు వేలు మీకు నష్టం జరిగింది. మొదట్లోనే ఇచ్చుంటే ముప్పై రెండు వేల ఐదు వందలు మీకు వచ్చేది. ఇప్పుడు ఆయన ఒకేసారి పెంచుతానన్నాడు, పెంచి వెయ్యి రూపాయలు ఒకే రోజు ఇచ్చేశాడు. ఇంకా ఐదు సంవత్సరాలు ఇట్టే ఉంటుంది మీకు. మూడు వేలు బకాయి కూడా ఇచ్చేశారు. సరేనా? జాగ్రత్తగా వాడుకోండి.
అయింది. ఇప్పుడు నుంచి సార్ ఇస్తాడు, ఆరు వేలు ఇస్తారు ఈరోజు.
చిట్టేటి వెంకయ్య అది
పెద్దగా
ఎన్రాందే నీకు వికలాంగులా? ఓ కళ్ళు కూడానా? పరీక్ష చేశారా? ఏం తెలీదా?
చేసినట్లే అమ్మ తీసుకోపోయిలే నెల్లూరుకే.
మళ్ళీ చేద్దాంలే.
చేస్తున్నారు వచ్చిన వాళ్ళు కూడా చెప్పు. ఇదో ఇదిగో డబ్బులు ఆరు వేలు. ఇదో చంద్రబాబు నాయుడు గారు పంపించిన కాగితం వస్తాయి నీకు.
ఏం నా భార్య ఉందా? ఆరు వేలు చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. చెప్పిన మాట నెరవేర్చుకోవడానికి ఇవాళ ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తన మొదటి సంతకం పేద వర్గాల ప్రజలకి సామాజిక భద్రతా పెన్షన్ వంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంకయ్య కూడా చిరమణ గ్రామంలో ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవాళ మాస ఈ మాసం నుంచి మొదలవుతుంది. ప్రతి నెల ఆయనకి ఆరు వేల రూపాయలు ఒకటో తారీఖు వచ్చేటప్పటికి సచివాలయ అధికారులే వచ్చి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది ఇంటింటికి.
ఎంత వస్తుందని చెప్పారు? ఎంత వస్తుందని చెప్పారు?
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ వచ్చినప్పుడు
ఏడు వేలు వస్తుంది చెప్పారు సార్, ఏడు వేలు వస్తుంది
ఎప్పుడు ఆయన చెప్పాడా నేను చెప్పానా?
మీరు అది కూడా చెప్పారు.
నేను కూడా వచ్చి చెప్పానా? అందుకని అప్పుడు ఇదిగో రసీదు, అదిగో డబ్బు,
ఏడు వేలు. ఇదిగో ఇదిగో పేపర్ పేపర్ పట్టుకో, పేపర్ మీద పట్టుకో.
సరేనా?
చూడమ్మా, నీకు ఇచ్చినట్టు రసీదు.
వీళ్ళు కూడా ఇన్ని ఇవ్వాలా? వీళ్ళు కూడా ఇవన్నీ వీళ్ళు కూడా
ఏడే మాలకొండ
డయాలసిస్ వాళ్ళు వచ్చినారా?
ఆశ తొందరగా.
ఏడకరమ్మా.
ఏమ్మా తీసుకున్నా.
వికలాంగులు
కాదు కాదు, వికలాంగుల పెన్షన్ అన్ని రూపాయలు.
మేము కూడా కావాలి.
నిన్న చేది
పట్టుకో, నువ్వు పట్టుకోలే.
వెనక్కు
పట్టుకోలేడు, నువ్వు పట్టుకోమ్మా. మళ్ళా కూడా చెక్ చేయిస్తారు. చేసి ఏం చేయగలరు? మీకు వచ్చే నెల కన్నా ఇంకొకటి ఎక్కడ
అవి కనబడటం లేదే, అవి కనబట్ట.
పదండి.
ఓకే
ఏడు వేలు రూపాయలు, ఏడు వేలు.
ఏడు వేలు చూడమ్మా.
మళ్ళీ
ఉన్నా అన్న, ఉన్నా విజువల్ అన్న మాది వేరే ఫోటో కొట్టేసి సారు ఇటు అనేసారు. ఓకే
శేషమ్మ, ఇది శేష, ఇది వెనక్కి ఏందిరా పట్టుకో.
ఓకే.
అటు చూడు, అంతే.
ఇచ్చినట్టు.
రెండు చేతులు పట్టుకొని ఫోటో అట్లా ఓకే. ఇదిగో అమ్మా, ఇదిగో ఇదిగో
పింఛన్ పింఛన్ తీసుకో. ఏడు వేలు.
ఏడు వేలు
ఓకే. చూడు తల్లి.
ఇచ్చారు. దానివల్ల నీకు ఎంత నష్టం జరిగిందో తెలుసా? ఎప్పుడన్నా లెక్క ముప్పై రెండున్నర వెయ్యి నష్టపోయావు, సరేనా? ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు ఒకేసారి పెంచి మంచిగా పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇచ్చారు మీకు ఇప్పుడు.
అన్నా చూడు అన్నా అన్నా. ఓకే.
ఓకే అవా, జాగ్రత్త, ఏడు వేల రూపాయలు జాగ్రత్తగా. సెవెన్ థౌసండ్
ఇటు చూడండి సార్. తిరుపతి పర్లేదు పర్లేదు.
అంగవైకల్యం మీకు కన్నా ఏం పోయింది?
కన్ను ఇది పూర్తి కనపడదు. ఇది ఈ కన్ను పూర్తిగా కనపడదు.
కనబడదా? ఎప్పటి నుంచి?
ఇది ఒక ఆరు ఏడు సంవత్సరాలు సార్.
ఏం ఏం తగిలింది?
దెబ్బ తగిలింది. తర్వాత చూపించుకుంటే సెట్ కాలేదు. ఈ కన్ను కూడా ఫార్టీ పర్సెంట్ కనపడదు.
ఆరు వేల రూపాయలు. ఇంతకుముందు మూడు వేలు ఇచ్చేవాళ్ళు కదా మీకు అంగవైకల్యం ఉంటే. ఇప్పుడు దాన్ని నూరు శాతం పెంచి ఆరు వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు. ప్రతి నెల నీకు ఆరు వేలు వస్తుంది ఒకటో తారీఖు అంతా. సచివాలయం అధికారులు ఎక్కడ మీ ఇల్లు? నువ్వు పిలిచిన మీ ఇంటి గడపట్లో నిలబడు, వాళ్లే వచ్చి ఇవ్వాలి, సరేనా? అది రూల్. అది
రవికుమార్ సార్.
ఇవ్వండి ఇవ్వండి, పర్లేదు ఇవ్వండి. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి మొట్టమొదటి నిర్ణయం, తన ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు తొలి మాసంలో పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని, తర్వాత ప్రతి మాసం నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు అన్ని కేటగిరీల వాళ్ళకి ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఆ రకమైనటువంటి మొత్తాన్ని పంపిణీ చేస్తాము, ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్లు ఇస్తామని చెప్పి ఆయన వాగ్దానం చేయడం జరిగింది. నెరవేర్చుకునే దిశలో ఈరోజు జూలై ఒకటవ తారీఖు మేము మూడు మాసాలకు ముందే చెప్పాం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, జూలై ఒకటవ తారీఖు అంతా ఈ పెన్షన్లను మేము పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. హామీ మేరకు ఇవాళ ఈ రాష్ట్రమంతా కూడా పెన్షన్ల పంపిణీ ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమైంది. అదేవిధంగా ఇవాళ నెల్లూరు జిల్లాలో ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఈ పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరందరూ చూశారు, మరి వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ఏడు వేల రూపాయలను ఇస్తూ, వికలాంగులకు ఆరు వేల రూపాయలను ఇస్తూ ఈ విధంగా ఈ యొక్క పెం మరి పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టాం. ఇది ఒక మహా ఉద్యమం. ఈ మహా ఉద్యమంలో ఈ పెన్షన్ల పంపిణీ అనేటువంటిది ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక యజ్ఞం. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఒక పవిత్రమైన యజ్ఞంలో భాగంగానే ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ మేము ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కూడా మొదలుపెట్టాం. దాదాపుగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి ఇవాళ పెన్షన్లు పంపిణీ ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పోయిన మాసం జూన్ ఒకటవ తారీఖుకి రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించినటువంటి మొత్తం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్లు మాత్రమే. ఈ నెల ఒకటవ తారీఖు రాష్ట్రమంతా పెన్షన్లు పంపిణీ చేసేటువంటి మొత్తం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు. ఒకసారి గమనించండి, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలకి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలకి పెంచి ఇవాళ పంపిణీ చేస్తా ఉన్నాం ఈ రాష్ట్రం అంతా కూడా. పేద వర్గాల యొక్క సంక్షేమానికి కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ నినాదమే పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది అని చెప్పి, సమాజమే దేవాలయం, పేదలే దేవుళ్ళు అని చెప్పి నాడు పార్టీ ఆవిర్భావంలోని స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ సిద్ధాంతాలను కొనసాగిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుంది. మొత్తం పెన్షన్లన్నీ సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఈ పంపిణీ చేస్తున్నాం. ఉదయం ఆరు గంటలకు మొదలైంది, చివరిగా సాయంత్రం ఆరు గంటలైనా ఏడు గంటలైనా దాన్ని పూర్తి చేస్తాం. ఒకవేళ ఎక్కడైనా రెండు మూడు శాతం కానీ మిగిలి ఉంటే రేపు ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మొత్తానికి మొత్తం ఇరవై నాలుగు గంటల లోపల ఈ పెన్షన్లన్నీ కూడా పంపిణీ కావాలనేది ఈనాటి మన ప్రభుత్వం యొక్క ఆలోచన, అదే విధానం ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశం కూడా అది. కాబట్టి ఎన్డీఏ నాయకత్వంలోని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మొదటి కార్యక్రమం ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమం. పేదలే ఈ సమాజంలో ప్రత్యేకమైన ప్రాధాన్యతనివ్వాలి అని చెప్పి వారికి ఈ పెన్షన్లని విడుదల చేస్తూ ఉన్నాం. Thank you.